అన్న, ఈ అల్లిక ఎట్లా ఒరవడింది అంటే మీరు కవిత్వ పదోక్తులు కొంతమంది పదాలు లెక్కేసుకొని శాస్త్రాలు లెక్కేసుకొని ఈ పదం ఇట్లుండాలి, ఆది ప్రయాస అంతఃప్రాస తొక్క తోటకూర అని ఏవో రాసుకొస్తారు. అట్లా కాకుండా ఉపమానాలు ఇవేమో చెప్పకుండా కాకర పువ్వులలో నా చెల్లె నవ్వులు అనే ఉపమానం ఉంది చూసిండ్రా?
అవును అవును అవును.
ఇవి అలవోకగా వేస్తూ అల్లుకునే తీరు, అసలు పాట రాయాలనే ఉద్దేశం ఎట్లొచ్చింది మీకు?
అంటే మనం పల్లెల్లో బతుకు తెరువులలో బతుకులు చూస్తున్నాం కాబట్టి సమాజంలో కొంత చూసినటువంటి ఆనవాళ్ళు కావచ్చు, ప్రకృతిలో చూసినటువంటి జ్ఞాపకాలు కావచ్చు, ఆ పదాలు అల్లుకోవడానికి నాకు చాలా ఉపయోగపడ్డాయి. మాండలికంలో ఉన్నటువంటి వాడుక భాషలతోని రాయడం అనేది అలవాటు చేసుకున్నాను. ఎందుకనంటే గోరెటెంకన్న కూడా అలాంటి పదాలనే ఎంచుకొని రాస్తూ ఉంటాడు.
అవును అవును,
అలవోక ఉన్నట్టు ఎస్ ఆ విధంగా రాసుకుంటాడు.
సింపుల్గా సింపుల్గా మన అమ్మకు చిన్నమ్మకు నాయనమ్మకు అర్థమవుతుంది
జయరాజ్ అన్న కూడా ఆ టైప్లో రాసుకుని ఉంటాడు. గద్దరన్న అసలు ప్రధానంగా గద్దరన్న నన్ను బాగా ప్రభావితం చేసిన పాటలు గద్దరన్నయ్య.
గదరన్న ప్రధానంగా ఇన్స్పైర్ చేసిన.
అవును.
అంటే ఫస్ట్ నువ్వు తొలుత కైగట్టిన పాట ఏంటిది?
నేను మొదలు మొదలు రాసినటువంటి పాట కళాకారుల కోసమే రాసిన.
అవునా? ఏదన్నా
రాసు రాసుడి ప్రజల కొరకు పాటు పడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, పగ ప్రజల కొరకు పాటు పడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
ప్రజల కొరకు పాటుబడే కళాకారులం, పగలు రేయి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
ఆ ఆ ఓ ఓ లాలి పాట పాడి అమ్మ పాట నేర్పెనా, ఊయలతో ఊపుతూ నన్ను ఊరడించెనా, అమ్మ రుణం తీర్చే శక్తి లేకపాయనా, అమ్మ రుణం తీర్చే శక్తి లేకపాయనా, నా రచనే మా అమ్మ పాట రుణం తీర్చెనా, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, గలగల గజ్జెలు కట్టి గంతులేసినం, గలం విప్పి కమ్మనైన పాట వాడినం, గజ్జ కట్టి ఆడిన గతికి లేని వాళ్ళమే, గలం విప్పి పాడిన ఈ పూటకు లేనొల్లమే, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, ఏ తల్లికైన బిడ్డంటే ఎంతో ముద్దురా, పల్లెల్లో జానపదం అంతే ముద్దురా,
ఆహా
తల్లి లేని బిడ్డ ఆ ఒంటరాయరా, పల్లె లేని బిడ్డ అది ఒంటరాయరా, అందుకే సకల కలలకు తిరిగి పురుడు పోయెరా, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, డప్పుడోలు మధ్యలతో దరువులేసినం, పల్లె సుద్దులు బాగోతాలెన్నో ఆడినం, సుద్దులెన్నో చెప్పినా సుఖము లేదురా, బాగోతాలాడిన బ్రతుకు తెరువు లేదురా, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, కలలను వెలికి తీసే కవిత కాంతులం.
ఆహా! వావ్! వావ్! ఫైనల్లీ ఈ వర్డ్ ఇంకా అద్భుతంగా ఉంది. కవి కవి కవిత కాంతులం.
ఎస్,
అద్భుతం. అద్భుతం. నిజంగా సాహిత్యం ఒక మనిషిని ఎంతలా కదిలిస్తంటందుకు ఇది ఉదాహరణ. అంటే ఏ ఆర్గనైజేషన్ నుంచి మీరు మొదలైన యాక్చువల్‌గా నాయన సాయిలు ఆహ్, భాగవతం ఆడతారు.
అవును అవును
ఆయన సింగరా?
అవును అవును అవును.
అమ్మ సింగరా? ఇది ఎట్లా?
నాన్న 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 భాగవతము ఆడేది. మా మా మేనమామ సింగర్ ఉండే.
సింగర్ ఉండే. అంటే అటు కొంత, ఇటు కొంత అభినయం
అయితే మా మామయ్య బాగా నేర్పించేది మాకు పాటలు కానీ కంజర పెట్టి మాట్లాడి.
అంతేనా? ఈ తుపాకుల బ్యాక్‌గ్రౌండ్ ఏమన్నా అట్లా?
ఇక అంతే, ఇంకా అవన్నీ ఉన్నాయి.
ఆ!
<laughs> అది అక్కడి నుంచి ఏ పాట రాసినా నా పాటలలో ఆ ఉద్యమంలో అంతిమంగా ఉద్యమం గురించి చెప్తాను నేను ఎక్కువ.
ప్రాంతం అటువంటిది. ఆ! మరి అంత ఉద్యమ నేపథ్యం, అంత ఉద్యమ స్పృహ ఉన్న రామ్ నర్సన్న ఎందుకు సారా వైపు వచ్చి సారా రాసిండు?
అంటే మార్పు కావాలి కదా జనాలలో.
ఆ! ఓకే.
ఇప్పుడు మద్యపాన నిషేధం అన్నారు, దాని గురించి కూడా పాట రాయాలి కదా మనం.
అవును. ఆ! అది మరి అందులో నిష నిషేధం లాగా లేదే. సారా సా ఆ!
లాస్ట్కు చెప్పిన కదా, సారమ్మ నీకో దండం, మేము చచ్చేదాకా నువ్వో గండం అని చెప్పిన కదా.
ఎండింగ్‌లో. అన్న అదొక పల్లవి చరణం.
సారా సారమ్మ సారా నా ప్రాణమైతివమ్మ సారా, నిన్ను దాగకుంటేనే సారా నా పానమంత గాయి గాయి సారా, నిన్ను దాగి నడుస్తుంటే సారా భూమి చుట్టూ భూమి తిరిగినట్టు తిరుగుతుంది సారా, బువ్వ లేకుంటే మాయరారా ఒక్క పావు సేరు గుర్తురావు సారా, నిన్ను దాగి పండుకుంటే ఇంట్లా నేను చవతే పక్క దడిసే ఎట్లా.
ఇది ఎక్కడ చూస్తావు ఈ జీవితాలన్నీ?
ఇక మన గ్రామాలలో చూస్తే అంటే చాలా ఉంటాయి కదా, మనం పొద్దున్నాక కష్టం చేసుకొని వచ్చి అది చేసి అది అవన్నీ.
మన చుట్టూ క- అంటే ఈ పాట తర్వాత సాసు అనే పాట వచ్చిందా? దాని నుంచి ఇది వచ్చింది.
నా పాట తర్వాతనే సాసు వచ్చింది.
ఓకే. అంటే దీని ట్యూన్ తీసుకొని వాళ్ళు చేసేసుకుర్రు.
చేసేసారు.